ఎప్పుడైనా దేవుని మందిరంలో గొంతు చించుకొని దేవుని ఆరాధించావా? అసలు నోట్లో ముత్యాలు పడతాయి అన్నట్టు నోరు తెరవము, స్టబ్బన్ స్టాచ్యూ, ఒక భూస్థాపన కార్యక్రమానికి వచ్చినట్టు. అదే షాపింగ్ చేయమంటే ఎనర్జీ రీఛార్జ్. పొరపాటున క్రిస్మస్ షాపింగ్ వెళ్దామంటే ఫేస్లో 1000 వాట్స్ బల్బు, ఎనర్జీ తిరిగిందే తిరిగింది. అప్పుడు కాళ్ళు నొప్పులు రావు, కాళ్ళు నొప్పులు రావు, టైం గుర్తుకు రాదు, ఆకలి గుర్తుకు రాదు, ఇంకా ఏవి గుర్తుకు రాదండి. దేవుని మందిరం ఆరాధన సరికి వాచ్ మన ఒక్కరికే ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే క్రియలతో చాలా మాటలు చాలా చెప్పొచ్చు, మాటలు చాలా చెప్పొచ్చు, కానీ శక్తి కొలది దేవుని ఆరాధించే వచ్చేసరికి అన్ని లెక్కలు వేస్తాం కదండి. అదేదో దేవునికి దానం చేసినట్టు, ఆయన దగ్గర మనం దానం వేస్తుంటాం, దేవుడు తీసుకుంటున్నట్టు. ఆయన సమస్తము ఆయన దానములు మనకిస్తే ఇలా రోల్ రివర్స్ చేసేసి దేవుని ఏం చేశాం? అడగదినే మనకి వేసి ఇచ్చాను ప్రభా తీసుకో ఆరాధన. శక్తి కొలది ఏం చేస్తున్నాడు నిజమైన ఆరాధికుడు? అక్కడ దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. శక్తి కొలది, like top of his strength. నిజమైన ఆరాధికుని జీవితంలో కనిపించే మొదటిది దేవుడు మాత్రమే ప్రేక్షకుడు ఉంటాడు.